నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. హల్లెలూయా అని దేవుని వాక్యం చెప్తా ఉంది. నన్ను బలపరచువాడు, నన్ను బలపరచేవాడు ఎవరున్నాడు? నన్ను బలపరచువాడు వాక్యమే. హల్లెలూయా. నా పాదములకు దీపమైనది. హల్లెలూయా. నేను ఎట్లా వెళ్తుంటే అట్లా దీపం వస్తా ఉంది. నేను మబ్బులో వెళ్తే అక్కడ నాకు దీపం వస్తా ఉంది. హల్లెలూయా. అప్పుడు నేను ఏమంటా, గుంటలో పడకుండా నేను నా త్రోవను చక్కగా వెళ్తా. హల్లెలూయా. మబ్బులో నడిస్తే ఏముంటుందో ఏమో మనకు తెలియదు, కానీ మనకు తెలిసిన దారి అయితే మనం వెళ్తూ ఉండొచ్చు. తెలియని దారిలో వెళ్తున్నప్పుడు మనకు ఏముంటుందో తెలియదు. అందుకే ఏం కావాలంట? వెలుగు కావాలి. హల్లెలూయా. ఆ వెలుగులోనికి ఏం చెప్తున్నంట? మా హృదయములలో వెలుగు పుట్టింది అని అపోస్తలుడైన పౌలు అంటా ఉన్నాడు. హల్లెలూయా. ఎప్పుడైతే మేము క్రీస్తు సువార్తను నమ్మామో మా జీవితాల్లో వెలుగు పుట్టింది. హల్లెలూయా. మా జీవితంలో మొదట మనలోకి వెలుగు రావాలి. హల్లెలూయా. మనల్ని అనేక మందిని నడిపించడానికి కాదు, కానీ మొదట మనలో వెలుగు ఉండాలి. హల్లెలూయా. మనలో వెలుగు లేకుంటే మనం ఏం నడిపించగలం? మనలో దేవుడు లేకుంటే మనం ఏం నడిపించగలం? మనలో ఆత్మవిశ్వాసం లేకుంటే మనం ఎవరు నడిపించగలం? మనలో ధైర్యం లేకుంటే మనం ఎవరు నడిపించగలం? ఎవరు నడిపించగలం? చిన్నపిల్లలు మబ్బుకి ఏడుస్తూ ఉంటే మనం కూడా ఏడుస్తాం, ఎందుకంటే చీకటి చూసి భయపడి. పెద్ద పెద్ద ఉరుములు వచ్చినాయనుకో మనం కూడా ఏడుస్తాం. ఎందుకు ఏం చేస్తారు? వాళ్ళు ఏడుస్తున్నారు, మనం ఏడుస్తాం. ఎందుకు? వాళ్ళకి చెప్పడానికి నీకు ధైర్యం లేదు, ఆత్మ ధైర్యం లేదు. ఎందుకు లేదంటే నీలో దేవుడు ఉన్నాడు, నా దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అనేటువంటి స్థిరమైనటువంటి వాక్యము పునాది నీలోకి లేదు. అందుకే అపోస్తలుడైన పౌలు ఇంకొక మాట చెప్తా ఉన్నాడు చూడండి. 2వ కొరింథీ 4వ అధ్యాయం 16వ వచనం. కావున మేము అధైర్యపడము. మా బాహ్య పురుషుడు కృశించుచున్నను, ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు.
కృశించుచున్నను, ఆంతర్య పురుషుడు దినదినము నూతనపరచబడుచున్నాడు.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
కావున మేము అధైర్యపడము. అరే ఈ పరిస్థితి ఎట్టున్నా నాకు అధైర్యం ఉండేది ఉండదు. పరిస్థితులు ఎట్టున్నా నేను భయపడను, ఎందుకంటే నన్ను నడిపించేవాడు బలవంతుడు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
చూడండి ఒక వాక్యం చదువుదాం, 7వ వచనం చదువుతాం చూడండి.
అయినను
అయినను
ఆ బలాధిక్యము మా మూలమైనది కాక దేవునిదై ఉండునట్లు మట్టి ఘటములలో ఈ ఐశ్వర్యమును మాకు గలదు.
ఆ బలాధిక్యము మా మూలమైనది కాక దేవునిదైనట్లు మట్టి ఘటములలో ఈ ఐశ్వర్యమును మాకు కలదు. హల్లెలూయా.
హల్లెలూయా.
చదవమ్మా.
ఎటుపోయినను శ్రమపడుచున్నను ఇరికింపబడు వారము కాము.
ఎటు పోయినను శ్రమ పడుచున్నను ఇరికింపబడుచున్న వారము కాదు. హల్లెలూయా. మాకు శ్రమ వచ్చినా మేము శ్రమలో ఇరుక్కోము. ఎందుకంటే ఈ మట్టి దేహములలో మాకు మహిమైశ్వర్యం ఉంది. హల్లెలూయా. ఏముంది? ఈ మట్టి దేహాల్లో మహిమ ఐశ్వర్యం ఉంది. హల్లెలూయా. అది క్రీస్తు ఐశ్వర్యం ఉంది. హల్లెలూయా. అందుకే మాకు శ్రమ వస్తున్నా మేము ఇరికింపబడము. హల్లెలూయా. చదువు, చదవాల.
అపాయములోనున్నను కేవలం ఉపాయము లేని వారము కాము.
అపాయంలో ఉన్నను కేవలం ఉపాయము లేని వారము కాము. హల్లెలూయా. మేము అపాయంలో ఉన్నా ఉపాయము లేని వారం కాదు. మాకు ఉపాయం ఉంది. ఎందుకంటే మా దేవుడు మాకు సహాయకుడు. హల్లెలూయా. నా యేసయ్య నాకు సహాయకుడు. అపకారి మాకున్నాడు, ఉపకారం చేసేటువంటి వ్యక్తి ఉన్నాడు. అపాయంలో కూడా ఉపాయం చెప్పేటువంటి దేవుడు నాకు ఉన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
తరమబడుచున్నను దిక్కులేని వారం కాము, పడద్రోయబడినను నశించు వారం కాము.
దిక్కులేని వారము కాము, నశించు వారము కాము.
యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచుటకై యేసు యొక్క మరణానుభవము మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకుని పోచున్నాము.
పరచబడుటకై ఎల్లప్పుడూ.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏంది మేము తీసుకుని పోతుంటే యేసు యొక్క మరణానుభవమును. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు ఎలాగ మరణించాడో ఆ యొక్క మరణం యొక్క అనుభవాన్ని మా కనులలో కాదు, మా హృదయంలో పెట్టుకుని వెళ్తా ఉన్నాం. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆయనకు వచ్చిన